తానికాయ, ఉసిరికాయ, కరక్కాయ. ఇది త్రిఫలం అంటే one by two, two by three అది త్రిఫల. కానీ ఇది సేమ్ క్వాంటిటీ తీసుకోవాలా. ఏది? ఉసిరికాయ, కరక్కాయ, తానికాయ, ఇవి మూడు వంద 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 గ్రాములు తీసుకొని దంచండి. దంచి జల్లించండి. ప్రతిరోజు రెండు గ్లాసుల వాటర్లో ఒక్క స్పూన్ వేసి అలా కలిపి మరిగించామంటే అది మరిగి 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 ఒక్క గ్లాసు కావాల. స్థూల శరీరం, పెద్ద పెద్ద బాణ పొట్టలేసుకొని అలా సతమతమై దావా నడిసే గస్స, శరీరం స్వచ్ఛగా ఉంటుంది, యాక్టివ్గా ఉండరు. దేనికి? అక్కడ మీకు లివర్లో ఒక చిన్న పొరపాటు జరిగింది. మల విసర్జన సరిగ్గా జరగదు, ఆకిలి కాదు, కాస్త తినగానే ఇంత బోనపొట్ట, weight loss కాత అవుతారు. ఈ యొక్క పానీయాన్ని మీరు సేవిస్తే weight loss కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మీ దేహంలో ఉండే కొవ్వంతా కరిగి చెమట రూపంలో మల విసర్జనలో అలా శుభ్రమై మీ శరీరం నాజుగ్గా మారుతుంది.